నమస్తే, welcome to our channel. Parakamani కేసులో అప్పటి విజిలెన్స్ అధికారి అయినటువంటి సతీష్ కుమార్ అనుమానాస్పద రీతిలో మృతి చెందడం మనకి తెలిసిన విషయమే. మరి ఈ మృతి హత్యేనని చెప్పి పలువురు అయితే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరి ఫోరెన్సిక్ రిపోర్ట్స్ కూడా ఇది హత్యే అన్నట్టుగా కూడా నిర్ధారణ అయింది. మరి ఈ హత్య వెనక ఎవరి కుట్ర ఉండొచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే.
నమస్తే అండి.
సతీష్ కుమార్ మృతి హత్య అని చెప్పి ఫోరెన్సిక్ డాక్టర్లు అందరూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యం, అసలు ఇప్పుడు కీలకమైనటువంటి విచారణ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సతీష్ కుమార్ని హత్య చేసే అంత కుట్ర ఎవరు పని ఉండొచ్చు?
ముందు నిన్ననే మనం చెప్పాం, నిన్న డిబేట్లో కూడా నేను చెప్పానండి, వీడియోలో కూడా మన వీడియోలో చెప్పాను నేను. ఖచ్చితంగా ఇది హత్య కావచ్చు, ఎందుకంటే ఆ బాడీ పడున్న తీరు కూడా మనకి అనుమానాస్పదంగా ఉందని చెప్పాము. గొడ్డలి పోటు జరిగింది, ఎందుకంటే అది ఆయుధం ఏంటో తెలియలేదు కానీ తల మీద వెనక నుంచి కొట్టారు అని తెలుస్తోంది. మోస్ట్లీ ఈసారి కదిరి కాకపోతే ఇంకో చోట నుంచి తెప్పించి ఉండొచ్చు. అంటే వీళ్ళు ఆల్రెడీ స్టాక్ పెట్టుకున్నారేమో కదా, గొడ్డలి స్టాక్ పెట్టుకున్నారు అయితే కొంచెం పదునెక్కించి బాగా. ఇంకా ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటేనండి, సతీష్ కుమార్ని చంపటం వల్ల అబద్ధం నిజమవుతుందా, నిజం అబద్ధం అవుతుందా? అవదుగా. వీళ్ళ బుర్రలేనితనం కాకపోతే 6వ తారీఖు అతను విచారణకు వెళ్ళాడు కదా సిట్కి, ఆల్రెడీ ఇచ్చేసాడు కదా మొత్తం వాంగ్మూలం. బుద్ధి ఉందా? నేను చంపటం వల్ల ఏం కలిసి వస్తుందంటే కసితోటి చంపారా, భయపడి చంపారా? ఎవరు చంపించి ఉండొచ్చు? ఎవరికి అవసరం ఉంది? ఒకటి yv subbareddy, రెండు bhumana karunakar reddy. వీళ్ళ పైన ఉండే పెద్ద తలకాయలు ఎవరు? ఇంకోరు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆ పైన జగన్మోహన్ రెడ్డి. సో ఈ నలుగురు మీరు అనుమానించాలి ఖచ్చితంగా. ఒకవేళ కరుణాకర్ రెడ్డి చేయించినా కరుణాకర్ రెడ్డి ఒక్కడు చేయించాడు, yv subbareddy చేయించినా ఒక్కడు చేయించాడు. అంటే నలుగురిని కలుపుకుపో అనే తత్వం ఎక్కడుంటుందంటే, మామూలుగా మనుషుల్లో మంచితనం ఉంటే నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురితో ఉండాలి, నలుగురితో కలుపుకుని వెళ్ళాలి అని. చెడ్డ విషయాల్లో వీళ్ళు నలుగురు కలుస్తారు. ఇక్కడ ప్రత్యేకత అది. మీకు అర్థమైంది కదా? సో ఆ నలుగురు ఎవరు? ఆ నలుగురు అంటే ఈ నలుగురు.
ఇప్పుడు సతీష్ కుమార్ని ఇంత దారుణంగా హత్య చేయడం వెనకాల ఒక పరకామణి కేసు ఒకటే ఉందంటారా, లేదు అంటే సతీష్ కుమార్కి తెలిసినవి ఇంకా ఏమైనా అంశాలు టీటీడీలో జరిగినటువంటి
చాలా ఉండొచ్చు, ఎందుకంటే అతను ఒక విజిలెన్స్ అధికారి, అతనికి చాలా అంశాల మీద పట్టు ఉండి ఉండొచ్చు. ఇది చిన్న విషయం అయి ఉండొచ్చు. ఇది 100 కోట్లు అంటున్నారు, 100 కోట్ల 1000 కోట్ల తర్వాత విషయం. ఇంతకంటా మీకు మొన్న నేను అన్నాను చూడండి, ఆభరణాలు లెక్కించాలి, స్వామివారి ఆస్తులు లెక్కించాలి, అసలు ఎంతెంత మాయమైపోయింది, ఈ విషయాలు బయటికి రావాలని. సో అవేవైనా అతనికి తెలుసా? మనకు తెలియదు. అంటే వినలేదా ఇతను వాళ్ళ మాట, మొండికేశాడా? ఇప్పుడు అంత ధైర్యంగా అప్పుడే చెప్పాడు అంటే అంతకుముందు అతన్ని ఆపారా?
రవికుమార్ని పట్టుకున్నాడు చూడండి, పట్టుకోవడానికి ముందు ఈ విజిలెన్స్ అధికారిని వాళ్ళు బెదిరించి ఆపారా నువ్వు చెప్పొద్దని? ఆ రోజు ఎందుకు పట్టుకున్నాడు అన్ని రోజుల నుంచి లేనిది? అంటే ఒక మొండికేసి ఏమైతే అయింది నిజం చెప్పాలి అనుకున్నాడా, స్వామివారి ముందు మనం తప్పు చేయకూడదు అనుకున్నాడా? సో ఆ కసి కొద్దీ ఇతన్ని నిన్న చంపి, ఇప్పుడు నిన్న సిట్టు విచారణకు వెళ్తుంటేనే చంపారు. ఒక్కడు వెళ్తున్నాడా అంటే ధైర్యమా? అంటే నేను విజిలెన్స్ అధికారిని అనే ఒక ధైర్యంతో ఒక్కడు వెళ్ళాడా అతను? ఎందుకంటే నేను అంతకుముందు కూడా చెప్పాను సతీష్ కుమార్కి రక్షణ ఇవ్వాల్సి ఉంటుందని. మరి ఎందుకని రక్షణ కల్పించలేదు? ఇక్కడ ఎవరిది లోపం మనకు తెలియదు. ఇక్కడ మీరు ఏ విషయం కూడా తెలియకుండా మనం స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. అది ఏది ఏమైనా పాపం వాళ్ళు ముందే తొందరపడి నిన్న వాళ్ళ సోషల్ మీడియా bhumana karunakar reddy పేరు చెప్పమని ఒత్తిడి చేశారు. అందుకే అతను ఆ టెన్షన్ తోటి చచ్చిపోయాడా, ఒత్తిడి తట్టుకోలేకని. అతనికి ఒత్తిడి ఉండదు, నిన్న మనం చెప్పుకున్నట్టుగా అతనికి భయము లేదు. భయం ఉన్నవాడైతే అసలు ముందు అక్కడ వాళ్ళ హయాంలో ఆ విషయం బయట పెట్టడు, ఇన్ని జరగవు. అంటే అతన్ని బెదిరించి మీకు దాన్ని ఏమంటారు, ఒప్పందం చేయించారు వాళ్ళిద్దరి మధ్య లోక్ అదాలత్లో. సో అప్పుడు కూడా అతను వినలేదు. అతను ఒక రూపాయి కూడా తిని ఉండడు ఈ లెక్కన. దొంగలే దొంగ దొంగ అని
ఆ లోక్ అదాలత్తో రాజీ పడడం కూడా, దాని వెనుక కూడా బెదిరించడం కానివ్వండి.
అదే చెప్తున్నా, అక్కడే చెప్తున్నా, బెదిరించి ఉంటారు. అతను ఒప్పుకున్నట్టే ఒప్పుకుని సందర్భం చూసి నిజం చెప్పాడు. వాళ్ళకి సరే అని ఉంటాడు. అప్పుడు ఏం చేయాలో తెలియక తప్పించుకోవటానికి నువ్వు మమ్మల్ని మోసం చేస్తావా అని కూడా వేసి ఉండొచ్చు. అందుకని ఇవాళ సతీష్ కుమార్ది హత్యే అని నిన్న ముమ్మాటికి మనం చెప్పింది. ఇవాళ సిఐడి అధికారులు నొక్కి వక్కాణించారు అవునని. తర్వాత మీరు అన్నట్టుగా ఫారెన్సిక్ నివేదికలు కావచ్చు ఏవైనా కూడా వాటిని కన్ఫర్మ్ చేస్తున్నాయండి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే, నువ్వు తింటే తిను, నువ్వు తినడం కోసం పక్కవాడి ప్రాణం తీస్తావేంటి జగన్మోహన్ రెడ్డి? నువ్వు తిన్నాక నువ్వు పట్టుబడితే నువ్వు ఒప్పుకో నేరం, అనుభవించావు కదా ఇన్ని సంవత్సరాలు, వెళ్ళి జైల్లో కూర్చుని హ్యాపీగా అవన్నీ నెమరేసుకో కూర్చుని. ఆవు తిన్నాక నెమరేసుకుంటుంది చూడండి, మీకు తెలుసు కదా, ఆవు గడ్డి గబగబా తినేసి అట్లా నెమరేసుకోవాల్సింది. ఇప్పుడు భలే మనం ప్యాలెస్లో ఉన్నామే, అప్పుడు ఇలా మోసం చేశామే, ఇప్పుడు స్వామివారిని మోసం చేశామే, మన దేవుడు కాదు మనం నటించామే, అలా అంతా ఆలోచించుకో. ఇదేంటిది ప్రాణాలు తీయటం ఏంటి? నిన్న నేను చెప్పినట్టుగా వాళ్ళ డిఎన్ఏలో ఉంది. వరుసగా 6 చచ్చిపోయారు. అంతకుముందు కూడా పరిటాల రవి కేసులో కూడా ఒక ముద్దాయి ట్రైన్ కింద లేకపోతే ట్రైన్లోంచి దూకో చచ్చిపోయాడు. కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళు హత్యలు ఎలా చేయవలెను అనేదానికి ఒక ట్రైనింగ్ కాలేజ్ పెట్టుకుంటే వైసీపీ వాళ్ళు, ముఖ్యంగా ఈ నేతలందరూ బాగా సంపాదించుకోవచ్చు. ఎంత బాధగా ఉందండి, కోపంగా ఉంది మనందరికీ. ఏంటి వ్యవస్థని?
అంటే మనుషుల్ని మనం మనుషులుగా చూడకూడదు, వీళ్ళని ఎప్పుడు కూడా రాక్షసులుగా, ఒక కంత్రీలు అంటారు చూడండి, అట్లా చూడాలి వీళ్ళని. అమ్మో వీళ్ళని నమ్మకూడదని.
ఈ మృతిని ఏ విధంగా చూడాలంటారు మేడం? తమ వరకు వస్తే ఎవరినైనా సరే బ్రతకనివ్వరా ఏంటి, ఏ విధంగా చూడాలంటారు?
ప్రజలు ఇది చాలా బాగా నిశితంగా గమనించారు కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అంటే ఇంక అసలు జీవితంలో మళ్ళా వైసీపీకి అవకాశం ఇవ్వకూడదు. జగన్మోహన్ రెడ్డిని అసలు ఊళ్ళల్లోకి అడుగు పెట్టనివ్వకూడదు. వాళ్ళు ఖచ్చితంగా అలా మలుచుకోవాలి వాళ్ళని వాళ్ళు, అంతే కదా. అసలు ఇవి వదిలే విషయం కాదండి ఇది. ఇవాళ ఒక చిన్న పిల్లాడు పాపం, అతనికి 3 ఏళ్ళ 4 ఏళ్ళ బాబు, 40 ఏళ్ళ మనిషి, ఊహిస్తాడా వీళ్ళు ఇంత ధైర్యం చేస్తారు నన్ను చంపేస్తారని? అంటే వ్యవస్థ మీద నమ్మకంతో బతుకుతున్నాడు అతను. కానీ వైసీపీకి వ్యవస్థలు అంటే నమ్మకం లేదు కదా, అందుకే మనుషులను అవస్థలకు గురి చేస్తూ ఉంటారు వాళ్ళు. ఏది ఏమైనా ఇవాళ వైసీపీ వాళ్ళు చేసింది చాలా తప్పండి. దీనికి మాత్రం ఎవరు ఏంటి అని కనుక్కుని సజ్జనార్ని పంపించాలి అక్కడికి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.